మరి ఏదైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పళ్ళు కూడా.
బాపట్ల జిల్లాలో మహిమాన్విత క్షేత్రం భక్తుల కోరికలు తీర్చే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యక్షేత్రం అద్దంకి కొరిసపాడు మండలం సుబ్రహ్మణ్యపురం శ్రీ కృష్ణంరాజుపాలెం నాగుల చవితి సందర్భంగా భక్తులు పుట్టలో పాలు పోసి భక్తి శ్రద్ధలు చాటుకున్నారు. ఆలయ సెక్రటరీ పార్థసారథి మాట్లాడుతూ ఈ క్షేత్రం డెబ్బై ఐదవ సంవత్సరంలో దినదినాభివృద్ధి చెందుతూ మహాక్షేత్రంగా నిలిచిందన్నారు. ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందని తెలిపారు.
దివ్యక్షేత్రం సుబ్రహ్మణ్యపురం, కృష్ణరాజు వారిపాలెం, కొరిసపాడు మండలం, అద్దంకి నియోజకవర్గం, బాపట్ల జిల్లా. ఈ క్షేత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఒక పుట్టతో వెలిసి ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఒక మహాపుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందుతూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల నాలుగులో సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఎక్కడా లేని విధంగా, దాదాపుగా ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా నలభై ఆరు అడుగులెత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము ఏకశిల రాతితో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఒక పెద్ద మహా గొప్ప కార్యక్రమము. దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇక్కడ మే ముప్పై ఒకటో తేదీ శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది.